Hi friends, welcome to Ufjchannel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి అన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇండియన్ Navy కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరిగింది, ఎస్ఎస్ఆర్ అండ్ ఎంఆర్ ఏదైనా కానీ.
Anniversary special percent discount offer మీ సొంతం.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఆన్లైన్ కోచింగ్ గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్ కే సొంతం.
మా ఆన్లైన్ కోచింగ్ ద్వారా Army, Navy, Air Force, Coast Guard మరియు పారామిలిటరీలో ఉద్యోగాలు సాధించిన మా విద్యార్థులు.
ఎస్ఎస్సి జీడీలో ముప్పై ఐదు మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో ఇరవై మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది.
ఇంకా మరెందరో ఆర్మీ మరియు ఇతర వాటిలో ఉద్యోగాలు సాధించారు.
Railway, S S C G D, army, navy, air force, N D A, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు.
కేవలం అతి తక్కువ ఫీజుతో ఆఫ్లైన్ కోచింగ్లకు మించి బెస్ట్ ఫ్యాకల్టీస్ తో classes, daily and grand test, previous papers, study materials, assignments ఇంకా మరెన్నో.
ఈ డౌట్స్ ని ఫ్యాకల్టీస్ తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో.
కోర్సు వివరాల కోసం సంప్రదించండి seven six seven four nine two double four one six.
కానీ అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే రిజల్ట్ అనేది first two thousand twenty four batch సంబంధించిన రిజల్ట్ అనేది ఏదైతే మనకు two two thousand twenty three దాంట్లో వేకెన్సీ అనేది యాడ్ చేసి ఇచ్చారు అప్పుడు మనకి, మీకు గుర్తుందో లేదో. సో అయితే మనకి ఏంటంటే two two thousand twenty three సంబంధించిన దాని పరంగానే మనకి రిజల్ట్ అయితే అనౌన్స్ అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందుకు చూసినటువంటి రిజల్ట్ అయితే కొద్దిమంది అయితే మనకు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు, వాళ్ళది ప్రొసీజర్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మనకి కొత్తగా ఎవరైతే ఉంటారో ఈ బ్యాచ్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు చాలా మంది కూడా నాది వేస్ట్ ఆగిపోయినట్టేనా అనుకున్నారు కదా. ఇందులో మీ నేమ్ వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకోండి. అయితే రిజల్ట్ అనేది ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు అంటే మార్నింగ్ వచ్చింది. ఇది కొంచెం ఆగడానికి రీజన్ ఏంటంటే ఇండియన్ Navy వాళ్ళు చాలా మంది కూడా రిజల్ట్ అనేది అప్డేట్ చేయాల్సి ఉంది అన్నట్టు. అయితే స్టార్టింగ్ లో కొద్దిమంది not qualified అని చెప్పేసి తర్వాత క్వాలిఫై అని చూపించింది అన్నట్టు. అంటే ఇంకా అప్డేట్ చేస్తూ వస్తున్నారని చెప్పేసి కొంచెం ఆగి మళ్ళీ చెప్దామని చెప్పాను, ఎందుకంటే మళ్ళీ మీరు టెన్షన్ పడతారని చెప్పేసి. అయితే మనకి ఇప్పుడు మొత్తానికి ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఎవరైతే క్వాలిఫై అయిన మెంబర్స్ది మీరు ఒకసారి లాగిన్ అయిపోయి చెక్ చేసుకున్న తర్వాత మీరు క్వాలిఫైడ్ అని వచ్చేసే గ్రీన్ మార్క్ లో మీరు క్వాలిఫై అయినట్టే, ఓకేనా, ఫైనల్ మెరిట్ అన్నట్టు. ఇక్కడ మెడికల్లో ఒకవేళ అన్ఫిట్ అయిపోయిన వాళ్ళకి కానీ, రిటర్న్ లో అన్ఫిట్ అయిపోయిన వాళ్ళకి కానీ ఇక్కడ రెడ్ మార్క్ లో అనేది అయితే not qualified అని అయితే చూపిస్తుంది స్క్రీన్ పైన చూపించిన విధంగా. కాబట్టి ఇది విషయం. ఓకే, క్వాలిఫై అయిన వాళ్ళకి ఏంటంటే ఇక మనకి ఎప్పుడు ఉంటుంది ట్రైనింగ్ అనేది చూసుకున్నట్లయితే మనకి మార్చిలో కాల్ లెటర్ అయితే ఇస్తారు వీళ్ళు. అండ్ ఏప్రిల్లో మనకైతే ఐఎన్ఎస్ చిల్కాలో మనకి బేసిక్ ట్రైనింగ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈవెన్ అక్కడే మనకి ఫైనల్ మెరిట్ ఏదైతే మెడికల్ చేసేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇక మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసి మన ఇప్పటి నుంచి మన టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is గా ఆధార్లో మన నేమ్ కానీ ప్రతి డీటెయిల్స్ అలానే చూసుకోవాలి. అండ్ ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ లో కరెక్ట్ గా చూసుకోవాలి.
And S B I account, bank account అయితే తీసి పెట్టుకోండి. అండ్ పాన్ కార్డ్ కూడా అయితే తీసుకొని పెట్టుకోండి. సో ఇలా ప్రతిదీ అయితే తీసుకొని పెట్టుకోండి. ఫర్దర్ గా మనకి ఇబ్బంది కాకుండా టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉంటే బెటర్ అన్నట్టు. ఇక వెళ్తే మళ్ళీ మనకి ఇండియన్ Navy కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మళ్ళీ సిద్ధంగా ఉంది. మళ్ళీ నోటిఫికేషన్ అయితే వస్తుంది అన్నట్టు. First two thousand twenty four batch complete అయిపోయింది కదా, మళ్ళీ వస్తుందా ఇప్పట్లో అంట అనుకుంటారు చాలా మంది. కానీ మళ్ళీ ఇండియన్ Navy నోటిఫికేషన్ అయితే వస్తుంది అన్నట్టు. ఎస్ఎస్ఆర్ ఎంఆర్ది తొందరలోనే వస్తుంది. మీరు ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్ అయితే అవ్వండి. అండ్ అదే విధంగా మనకి ఎవరైతే క్వాలిఫై కాని స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఇంకా ప్రతిదీ ఇంకా హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇప్పటివరకు చూసాను కాబట్టి ఇంకేమీ అప్డేట్ అయితే చేయరు అన్నట్టు. మాక్సిమం ఇంతే. ఈవెన్ కేసు మీరు ఏమైనా స్పోర్ట్స్ క్యాండిడేట్, ఎన్సీసీ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, మీకు డైరెక్ట్ గా మెయిల్కి అయితే వస్తుంది అన్నట్టు. కాల్ అప్ లెటర్ కానీ ఇవన్నీ కూడా మెయిల్ ద్వారా వాళ్ళైతే సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇది గమనించాల్సిన విషయం అన్నట్టు. ఇంకా ఏమైనా ఫర్దర్ అప్డేట్స్ ఉంటే నేను ఖచ్చితంగా అయితే ఇన్ఫార్మ్ చేస్తాను. అండ్ ఇంకో చిన్న విషయం ఏంటంటే మనకి యూఎఫ్జీ యాప్ తరపున ఎస్ఎస్ఆర్ కి ఇప్పుడు మాక్సిమం రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ వచ్చింది అన్నట్టు. జెన్యూన్ రిజల్ట్, బెస్ట్ రిజల్ట్ వచ్చేసింది. ఆ రిజల్ట్ కూడా త్వరలో మీ ముందుకైతే తీసుకొస్తాను. టెలిగ్రామ్ లో ఇంకా చాలా మంది మెసేజ్ చేశారు వాట్సాప్ ద్వారా, ఇలా కూడా వాళ్ళు టెలిగ్రామ్ లో పెట్టలేదు, బట్ అన్ని కూడా పెడుతుంటానంటూ. ఎవరైనా క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో పెడితే దానికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేస్తుంటాను Ufjchannel ద్వారా. ప్రతి ఒక్క అప్డేట్ అనేది మా నుంచి ఉంటుంది. డైలీ ఫాలో అవుతూ మీరు దాని ఫా అది ప్రొసీజర్ అనేది కంటిన్యూ చేసుకోండి. డాక్యుమెంట్స్ అయితే డాక్యుమెంట్స్, మెడికల్ అయితే మెడికల్, పిఎఫ్టీ అయితే పిఎఫ్టీ, అవన్నీ తెలుసుకొని స్టెప్ బై స్టెప్ కంప్లీట్ చేసుకుంటూ మనం హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా గెట్ ఇన్ అవుతాం. అండ్ మనకి యూఎఫ్జే యాప్ ద్వారా మంచిగా ఎవరైతే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు కూడా యాప్ ద్వారా, ఛానల్ ద్వారా congratulations. Okay, so WhatsApp message చేయండి, ఫర్దర్గా డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తుంటాను. ఓకేనా? Okay, thank you friends, thank for watching, all the best.